Andhra Pradesh auto driver workers federation A I T U C ఆధ్వర్యంలో ఈరోజు అనకాపల్లిలో ఉచిత బస్సుకు ఇవ్వడం వల్ల ఉపాధి కోల్పోయిన ఆటో కార్మికులను ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి అనకాపల్లిలో ఎన్టీఆర్ స్టేడియం నుంచి ఆర్డీఓ కార్యాలయం దగ్గర దాకా నిరసన మానవహారం చేసి ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం తక్షణమే ఆటో డ్రైవర్ ఉపాధి కోల్పోయిన ఆటో డ్రైవర్లందరికీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలని, ఆర్టీసీలో ఉద్యోగాల అవకాశాలు ఆటో కార్మికులు కల్పించాలని, వాహన మిత్ర పదిహేను వేలు ఇవ్వాలని, ఆటో కార్మికులకి ఇబ్బందికరంగా మారిన జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటిని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఆటో కార్మికులందరికీ కూడా జాతీయ బ్యాంకుల ద్వారా రుణాలు ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యల పరిష్కారం కాలేని ఎడల మరొక్కసారి ఆ చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రభుత్వాన్ని ముట్టడిస్తామని చెప్పేసి, ప్రభుత్వ కార్యాలు ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Padala Govindu, Andhra Pradesh auto drivers and workers federation రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెడతామని చెప్పి, అదేవిధంగా దానివల్ల కోల్పోయిన ఆటో డ్రైవర్లకు మేము భరోసా ఇచ్చేటట్టుకు అనేకవంటి సమస్యలు ఏమైనా ఆ సమస్య కూడా పరిష్కారం చేసి వాళ్ళు కూడా ఆదుకునేవంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు. ఈ రోజు ఆగస్టు పదిహేనవ తారీఖున ఉచిత బస్సులు తీసుకొచ్చారు తప్ప ఆటో డ్రైవర్లకి ఎటువంటి హామీ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ రోజు అనకాపల్లి సెంటర్లో ఆటో డ్రైవర్లు అందరం కూడా నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది. ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆదాయం కోల్పోయినటువంటి ఆటో డ్రైవర్ని ఈ కూటమి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి ఈ ఈ ప్రదర్శన చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఆటో డ్రైవర్లకు వాహన మిత్రగా పదిహేను వేల రూపాయలు వేస్తానని చెప్పింది. తక్షణమే ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర పదిహేను వేల రూపాయలు వెయ్యాలని చెప్పి, అదేవిధంగా ఆటో డ్రైవర్లకు ఏదైనా అనారోగ్యం వచ్చి ఆ డ్రైవర్ మంచాన పడినా, లేదా ఆ డ్రైవర్ మరణించినా, లేదా కాలో చెయ్య విరిగి ఆ మంచాన పడినా ఆ కుటుంబం రోడ్డును పడుతుంది. కాబట్టి అనేక సంవత్సరాలుగా ఆటో యూనియన్గా ఈ ప్రభుత్వాన్ని మేము పిఎఫ్ ఈఎస్ఐతో కూడుకున్న ఒక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసి ఆటో డ్రైవర్లు ఆదుకోవాలని చెప్తా ఉన్నాం. ఇప్పుడు మరీ అది అవసరం పడింది కాబట్టి ఈ ప్రభుత్వం తక్షణమే దాన్ని అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. రెండు, ఏదైతే ఇరవై ఒకటి ముప్పై ఒకటి జీవోలు తీసుకొచ్చారు అధిక జరిమానాలు విధిస్తూ, ఈ రోజు ట్రాఫిక్ పోలీసులు కానీ ఆర్టీఓ అధికారులు కానీ అనేకమైన